Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలోనూ తుఫాన్ కారణంగా వందల ఎకరాల్లో వరి పంటకు నష్టం జరిగినట్లు మాజీ సర్పంచ్ స్వరూప ఎల్లాగౌడ్ తెలిపారు. తుఫాన్ ప్రభావంతో చేతికొచ్చిన పంట నీటిపాలైందని ఆవేదన వ్యక్తం చేశారు. గత రెండు రోజుల నుంచి కురిసిన వర్షాలకు రైతులకు భారీ నష్టం వాటిల్లినట్లు వాపోయారు. ప్రభుత్వం, అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని రైతుల కష్టాన్ని గుర్తించి న్యాయం చేయాలని కోరారు.
ఈ మోంతా తుఫాన్ మొంథా తుఫాను వల్ల గోనెపల్లి గ్రామంలో చాలా భారీ పెద్ద ఎత్తున రైతులకు పెద్ద ఎత్తున నష్టం జరిగింది. అదేవిధంగా ఐకేపీ సెంటర్లలో కూడా ఆరబెట్టుకుంటూ పోసుకుంటూ ఆరబెట్టుకుంటూ పోసుకుంటూ ఇట్లా వారం రోజుల నుంచి ఎండబెట్టుకుంటూనే ఉన్నారు. అదే కాకుండా నిన్న కురిసినటువంటి వర్షానికి నేను అనగా గోనెపల్లి మాజీ సర్పంచి స్వరూప ఎల్లగౌడ్ను ఒక ఇరవై ఎకరాలు కౌలు బట్టి చేస్తున్నా. నిన్న కురిసినటువంటి వర్షానికి ఐదు ఎకరాలు మొత్తం నీళ్ళ నీటి నీటి మట్టమైంది. ఆ నీళ్ళలో మొత్తం వరి పండి నీళ్ళ పన్న వరి మీకే నీళ్లు కూడా ఒక జానెడు మందం పోతూ ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే కొద్దిగా చర్య తీసుకొని ఇట్లాంటి నష్టానికి పరిహారంగా నష్టపరిహారంగా ఏమన్నా అందించాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇలా ఉన్నటువంటి అధికారులకు కూడా ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ ఉన్నటువంటి అధికారులను కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులను కూడా ప్రతి విలేజ్న ప్రతి గ్రామాన తింపి ఎక్కడ రైతులకు ఏం నష్టం జరిగిందని తెలుసుకొని అదే జరిగినటువంటి నష్టాన్ని కలెక్టర్కు అందజేయాలని, ప్రభుత్వానికి అందజేయాలని కోరుతా ఉన్నాను.